హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి మీ అందరికీ కూడా చాలా ఉపయోగపడే వ్లాగ్ అన్నమాట. మీ అందరికీ నచ్చుతుందండి. సో ఆ వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? సో ఏంటి అనేది నేను వీడియోలో చెప్పేస్తానండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. అలాగే ఈ వీడియో వచ్చేసి మీకు చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత వన్ వీక్ తర్వాత నాకు రిజల్ట్స్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. అదేంటి అనుకుంటున్నారా? సో ఈరోజు మన వీడియో ఏంటంటే కనుక వెయిట్ లాస్ గురించి ఒక వెయిట్ లాస్ పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుంది అనమాట. మనం ఏంటంటే నచ్చింది తినాలనుకున్నా తినలేమన్నమాట. ఎందుకంటే అది తింటే ఎక్కడ వెయిట్ పెరిగిపోతామని చెప్పేసి చాలామంది తింటూ మానేస్తున్నారు కదండి. మనకి ఇష్టమైనది తింటూ కూడా మనం వెయిట్ లాస్ అవ్వచ్చు. సో వెయిట్ గెయిన్ అవ్వకుండా కూడా ఉండొచ్చు అన్నమాట. సో అది వచ్చేసి ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. న్యాచురల్గా ఇంట్లో దొరికే వాటితోనే మనం పౌడర్ అనేది, వెయిట్ లాస్ పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నమాట. ఈ వీడియో అయితే మీకు చాలా హెల్ప్ అవుతుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత వన్ వీక్ తర్వాత మీకు ఎలా అనిపించిందో కూడా నాకు షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనకి ఏమేం కావాలో అన్నీ చూసేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఒక కప్పుతో తీసుకుంటున్నాను నేను మెజర్మెంట్స్ అనేది. మీరు ఫస్ట్ టైం యూస్ చేసుకునే వాళ్ళైతే కొంచెం తక్కువతోనే చేసుకొని ప్రిపేర్ చేసుకోండి, స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎన్నాళ్ళైనా సరే నిల్వ ఉంటుందండి మనకి. ఇది యూజ్ చేసిన తర్వాత మీకు రిజల్ట్స్, బెస్ట్ రిజల్ట్స్ మీరు చూస్తారు. మళ్ళీ మళ్ళీ ఇంకా ప్రిపేర్ చేసుకుని యూజ్ చేసుకుంటూ ఉంటారన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి సోంపు అండి. ఇది వచ్చేసి సోంపు కనిపిస్తుంది కదా మీకు, ఇది సోంపు అండి. ఒక కప్పు తీసుకున్నాను నేనైతే. తర్వాత వచ్చేసి వామ్ అండి, చూస్తున్నారు కదా, ఇది కూడా ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి జీలకర్ర, ఇది కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఈ మూడు కూడా ఈక్వల్గా ఒకటే క్వాంటిటీ తీసుకోండి మీరైతే. సో తర్వాత వచ్చేసి నల్ల జీలకర్ర అండి. సో ఇది వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట మనకు వచ్చేసి. ఇది వచ్చేసి వాటితో సమానంగా అయితే తీసుకోవద్దు, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది అన్నమాట మనకి. చాలా బాగా పనిచేస్తుందండి. సో మీరైతే మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు మంచి రిజల్ట్స్ని చూస్తారు మీరైతే. చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నల్ల జీలకర్ర వచ్చేసి మూడు టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నాను. ఇదైతే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, మీరు ఈక్వల్ క్వాంటిటీలో ఈ మూడు తీసుకోండి. సోంపు, జీలకర్ర, వామ్ అండి. సో నల్ల జీలకర్ర మీకు ఇది మీషోలో కూడా దొరుకుతుంది. నేనైతే మీషోలోనే ఆర్డర్ చేశాను. కాస్ట్ కూడా తక్కువే, మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. ఇప్పుడైతే ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ఇప్పుడైతే వెయిట్లకి అయ్యి ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో మీరు ఒక్కసారి ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరు అన్నమాట మీరైతే. మరీ ఎక్కువసేపు ఏమీ కాదు, జస్ట్ మనకి అలా పచ్చివాసన లేకుండా ఉంటే సరిపోతుంది అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. రిజల్ట్స్ని మీరైతే చూస్తారు ఖచ్చితంగా. సో మిస్ అవ్వకుండా ఈ వెయిట్ లాస్ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోండి. అయిపోయిందండి. సో మనకి జీలకర్ర అనేది కొంచెం కలర్ మారితే సరిపోతుంది అన్నమాట. సో మొత్తం నాలుగు కూడా అలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకొని మళ్ళీ ఇంకోటి అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి సోంపు వేసుకుందాం. మూడు కూడా అలానే ఫ్రై చేసేసుకొని కొంచెం మనకి కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. సో ఈజీ ప్రాసెస్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. మనకి జీలకర్ర అనేది చూసారు కదా, ఈ కలర్లో వస్తే సరిపోతుంది అన్నమాట. మనకి తిన్నది తొందరగా అరుగుతుంది, ఇంకా గ్యాస్ ప్రాబ్లం కూడా అలా ఏమి ఉండదండి. చక్కగా మనం ఏదైతే తినాలనుకుంటున్నామో హ్యాపీగా తినొచ్చు అనమాట. మనం తింటూ వెయిట్ లాస్ అవ్వచ్చు. సో అందరికీ హాట్ వాటర్ తాగే అలవాటు ఉంటుంది కదండి మార్నింగ్, ఎంతమందికి ఉందో నాకు తెలియదు, కానీ నేనైతే ఖచ్చితంగా తాగుతాను. మార్నింగ్ ఒక హాఫ్ లీటర్ వరకు నేను గోరువెచ్చని వాటర్ అయితే తాగుతానండి. చాలామంది తాగుతారు కదా. సో అదేంటంటే మనం ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఈ పౌడర్ తిని ఆ వాటర్ తాగినట్టయితే చక్కగా మనకి వెయిట్ లాస్ పౌడర్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. అంతేనండి, చాలా ఈజీ అన్నమాట. మనకి ఇవి కలరు చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం ఏమీ పట్టదండి. జస్ట్ మనకు అన్నీ రెడీగా ఉంటే ఒక పావు గంటలో ప్రిపేర్ అయిపోతుంది పౌడర్ అన్నది. చూసారు కదా, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది.
ఇదైతే అయిపోయింది. ఇప్పుడు ఇలానే వాము కూడా ఫ్రై చేసేసుకుందాం. సో వాము కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మనకి జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి నల్ల జీలకర్ర నేను చెప్పాను కదండి, మంచి స్మెల్ వస్తుంది. ఇది ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుందండి. ఆ వేడికే మనకి ఫ్రై అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇది కూడా రెడీ అయిపోయింది మనకి. చూడండి, మనకి అన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇది కొంచెం చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. మళ్ళీ మిక్సీ పట్టి చూపిస్తాను. జీలకర్ర, సోంపు, వాము, నల్ల జీలకర్ర చూస్తున్నారు కదా, నాలుగు చక్కగా మనం ఫ్రై చేసుకున్నాం కదా. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్నాళ్ళైనా సరే నిల్వ ఉంటుందండి. అలాగే దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో కూడా చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. వెయిట్ లాస్ అవ్వడానికి మెయిన్ మనకి న్యాచురల్గా మనం ప్రిపేర్ చేసుకున్న వాటితో న్యాచురల్గా మనం వెయిట్ లాస్ అయితే అవ్వచ్చండి. మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అన్న బటన్ని ఆన్లో పెట్టుకోండి. సో మనకైతే అన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మనం మిక్సీ పట్టేసుకుని ఒక గాజు సీసాలో మనం స్టోర్ చేసుకున్నట్టయితే ఎన్నాళ్ళైనా సరే నిల్వ ఉంటుందండి. పురుగు పట్టడం అలా ఏమి ఉండదన్నమాట. సో స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు ఇష్టంగా దీన్ని తీసుకున్నట్టయితే వెయిట్ లాస్ అనేది మీరు చాలా మంచిగా అవ్వచ్చు అన్నమాట. సో హాట్ వాటర్ తాగే అలవాటు అయితే అందరికీ ఉంటుంది కదండి. మనం అందరం ఉదయాన్నే తాగుతూ ఉంటాం కాబట్టి ఒక స్పూన్ తిని చక్కగా హాట్ వాటర్ తాగినట్టయితే మనం ఎంత తిన్నా అసలు వెయిట్ పెరగమండి. ఉన్న వెయిట్ని కూడా చక్కగా లాస్ చేసుకోవచ్చు అన్నమాట. సో మిస్ అవ్వకుండా చూడండి, ట్రై చేయండి.
చూస్తున్నారు కదండి, ఇదిగోండి మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడు దీన్ని చక్కగా మనం ఒక ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకొని ఉదయం మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత హాట్ వాటర్ తాగుతారు కదా, సో దీన్ని ఒక టేబుల్ స్పూన్ అయితే తీసుకోండి. చూడండి, వెయిట్ లాస్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి అంటే కనుక అది కూడా చూపిస్తాను మీకు. హాట్ వాటర్ అండి, ఇది వచ్చేసి హాట్ వాటర్ అన్నమాట. సో ఇది మీరు వాటర్లో అయినా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా అయినా ఇలా చాలా సింపుల్ అండి. అంతేనండి. చక్కగా ఒక టేబుల్ స్పూన్ పౌడర్ అయితే తీసుకొని మీరు అది మింగేసిన తర్వాత ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తాగండి. చాలా మంచి రిజల్ట్స్ని మీరు చూస్తారు. అలాగే నైట్ పడుకునే ముందు కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగండి. చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. మీరు ఎంత తిన్నా అస్సలు వెయిట్ గెయిన్ అయితే అవ్వరు, వెయిట్ లాస్ అవుతారు తప్ప. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది, హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కింద కామెంట్ చేసండి, నేను అలాంటి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చిన లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేసండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.